Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఈ వీక్లో చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయన్నట్టు. సో వాటన్నిటిలో కూడా వన్ బై వన్ అయితే డిస్కస్ చేద్దాం. అండ్ ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, మీరు లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా అయితే చూడాలి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే చేయకూడదు. మీరే ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోకపోతే నష్టపోతారు అనే పాయింట్స్ కూడా ఉన్నాయి ఈ వీడియోలో. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మన యొక్క యూఎఫ్జీ యాప్లో ఆర్మీ, రైల్వే, ఎస్ఎస్సి, అదేవిధంగా coast guard, navy, air force, C D S, N D A ఇలా ప్రతి దానికి సంబంధించినటువంటి అమేజింగ్ కోర్స్ అయితే మనమైతే క్రియేట్ చేయడం జరిగింది. మీకైతే క్లాసెస్ రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్గా ఉంటాయి క్లాసెస్. మీరు ఎప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ వైజ్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్. మేము ఈ ఇయర్ అమేజింగ్ ఫీచర్ వచ్చేసి లైవ్ సెషన్స్ అన్నట్టు ఎక్కడ లేని విధంగా ప్రతి ఫ్యాకల్టీ, మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి మీకు ఆఫ్లైన్లో ఎలా ఉంటుందో అలానే మీకైతే లైవ్ సెషన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్ సెషన్స్ కూడా మీరైతే వీలు లేకపోతే తర్వాత కూడా వినే విధంగా మేమైతే ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. మీ డౌట్స్ డైరెక్ట్గా ఫ్యాకల్టీస్ తోటి అయితే మీరైతే డిస్కస్ చేయొచ్చు. ఇలా మీకు అంతా కూడా అన్ని కూడా అవైలబుల్గా ఉండే విధంగా మేమైతే తీసుకురావడం జరుగుతుంది. మీరు హార్డ్ వర్క్ చేయడానికి యూఎఫ్జీ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్, ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు హార్డ్ వర్క్ చేస్తే. ఓకేనా? యాప్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. ఓకే, లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా వచ్చేసి మనకి రైల్వేలో మనకి ఒక అమేజింగ్ ఒక నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఈ నోటిఫికేషన్లో మనకి తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. రైల్వేలో టెక్నీషియన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. మరి ఈ నోటిఫికేషన్ గురించి కొంత డీటెయిల్స్ కనుక చూసినట్లయితే టోటల్ గా నైన్ థౌసండ్ అబౌవ్ పోస్టులలో మనకు వచ్చేసి గ్రేడ్ ఏ లెవెల్లో మనకి one thousand one hundred and పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇందులోనే గ్రేడ్ త్రీ పోస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది. గ్రేడ్ వన్ లో చెప్పింది ఏంటంటే సిగ్నల్ రిలేటెడ్ జాబ్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ అదే విధంగా దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి ఏంటంటే నైన్త్ మార్చ్ నుండి ఎయిత్ ఏప్రిల్ వరకు అయితే మనకి అప్లికేషన్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే అండ్ మనకి టెన్త్ ప్లస్ ఐటీఐ, అదేవిధంగా డిప్లొమా, బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే దీనికి ఏజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ నుండి థర్టీ త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. కేటగిరీ పరంగా మనకి ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఇస్తారు కామన్ గా. అండ్ అడిషనల్ గా కోవిడ్ రిలాక్సేషన్ కూడా అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఎందుకంటే మొన్ననే మనం ఏఎల్పీకి చూసాం కాబట్టి దీనికి కూడా కోవిడ్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకున్న తర్వాత అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక చేయండి. అండ్ మీకు వచ్చే డౌట్ ఏంటంటే గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ కానీ ఆర్పిఎఫ్ కానీ ఎప్పుడు వస్తాయని చెప్పేసి, అవి ఆల్రెడీ అయితే క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి నోటిఫికేషన్ అయితే త్వరలో అయితే ఉంది. కాబట్టి మీరు ఇంకా వాటిని అయితే నెగ్లెక్ట్ చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తే చాలా మంచిగా ఈ ఇయర్లో గెటిన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది నాన్న. ఎందుకంటే కామన్ సిలబస్ ఉంది. మీరు కనుక ఒకసారి ఆలోచిస్తే మనకి ఏదైతే రైల్వే ఉంది, ఎస్ఎస్సి ఉంది, ఎస్ఎస్సిలో జీడీ ఉంది, ఎంటీఎస్ ఉంది, సిహెచ్ఎల్, సిజిఎల్ ఇవన్నీ కామన్గా ఉండేవి. ఎవ్రీ ఇయర్ కూడా షెడ్యూల్ వైజ్గా కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు. మనం ఒకసారి సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి ఖచ్చితంగా. ఒక్కసారి చిన్న ట్రిక్ ఏది తెలుసా మన జాబ్ గెటింగ్ అవ్వడానికి? సబ్జెక్ట్ నేర్చుకోవడమే. సబ్జెక్ట్ నేర్చుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనకి గెటింగ్ కావాలి. ఇంకోటి ఏంటి తెలుసా? కంటిన్యూస్ ప్రిపరేషన్ అయితే ఉండాలి, డిసప్పాయింట్ అవ్వకూడదు. ఆల్రెడీ తెలుసు మన ప్రిపేర్ అయ్యే ఎగ్జామినేషన్లోనే ఉంది, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మనం ఎంత సెల్ఫ్ మోటివేట్ ఉండాలా, ఎవ్వరు ఎక్కువ ఉండదు, సెల్ఫ్ మోటివేట్ ఉండాలి. నీకు ఓన్గా ఒక ఎలా ప్రిపేర్ అవ్వాలని ఒక అవగాహన కూడా రావాలి. అది ఎక్స్పీరియన్స్ ప్రతి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మనకు ఒక అవగాహన కూడా వస్తుంది అన్నట్టు. కాబట్టి మీరేం వరి అవ్వద్దు నాన్న. ఎవరు కూడా ఫస్ట్ టైం గెటిన్ కావాలి, ఇప్పుడే జాబ్ రావాలి అనే ఆరాటంలో మీరు ఏమి కంగారు పడకండి, మెంటల్గా డిస్టర్బ్ అవ్వకండి. అండ్ కంటిన్యూస్ ప్రిపరేషన్ చేయండి. ఒకటి లాంగ్ టైం ప్రిపరేషన్ చేయాలా, అండ్ సబ్జెక్ట్ అనేది అర్థం చేసుకోవాలి. ఈ రెండు ఉంటే నీ లైఫ్లో నువ్వే తోపు, అందులో డౌటే లేదు. ఆర్పిఎఫ్ కూడా త్వరలో రానుంది కాబట్టి దీనికి సంబంధించిన రైల్వేకి స్పెషల్గా మనం అయితే కోర్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏఎల్పి కానీ, ఎన్టీపీసీ కానీ, గ్రూప్ డి కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా లైవ్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఓకేనా? కాబట్టి ఇది ఒకసారి గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈసారి ఎస్ఎస్సి జీడీలో చాలా మంది కూడా అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయిపోయి అడ్మిట్ కార్డ్ రాని వాళ్ళకి మళ్ళీ మనకి ఆగస్టు ట్వంటీ సెవెంత్ అలా మనకి అప్లికేషన్స్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టు అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ నోటిఫికేషన్ ఉంది. ఇక వెళ్తే ఇప్పుడు ఎగ్జామినేషన్ ఎస్ఎస్సి జీడీకి రాయబోయే వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ నేనైతే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చేసాను. మీరైతే చాలా జాగ్రత్తగా ఎగ్జామినేషన్ అయితే రాయాలన్నా, ఎక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎగ్జామినేషన్కి వెళ్ళి పీస్ఫుల్గా మీ యొక్క ఎగ్జామినేషన్ అనేది కంటిన్యూ చేయండి. టోటల్గా మనకి వన్ అవర్ టైం ఉంటుంది, ఫోర్ సెక్షన్స్ ఉంటాయి, పదిహేను నాలుగు అరవై, ప్రతి సెక్షన్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. సో మనం ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఎయిటీకి ఎయిటీకి మనం అటెంప్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎయిటీ క్వశ్చన్స్కి ఎయిటీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే మనం ఇంకా తోపు, ఇంకా పేపర్ రెడీ చేసే వాళ్ళకి కూడా రాదలా. సో మనం ఏంది ఎయిటీకి ఎయిటీ అవసరం లేదు. మన టార్గెట్ ఏంది, మన కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది కదా, ఎయిటీకి ఎయిటీ కాబట్టి సిక్స్టీ అటెంప్ట్ చేస్తాం. ఓకేనా? సిక్స్టీ ఇంటూ టూ చేస్తే ఎంత, వన్ ట్వంటీ. మన టార్గెట్ అదే సిక్స్టీ అటెంప్ట్ చేసే టార్గెట్ అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్. సో మనం ఒక్కో దానికి ఎంత టైం పడుతుంది, ఏది ప్రతి క్వశ్చన్కి వేసుకున్నా కానీ మనకి యావరేజ్గా ఎంతో కొంత సమయం పడుతుంది. అది డివైడ్ చేసుకొని మనకు వచ్చిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ఫాస్ట్గా చేయాలి. వచ్చిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ చేయాలి, ఫాస్ట్గా చేయాలి. అండ్ టెన్షన్ పడకూడదు. ఏదైనా డౌట్ ఉంది అంటే వెంటనే స్కిప్ చేసి నెక్స్ట్ దానికి వెళ్ళేసి లాస్ట్గా టైం ఉంటుంది చూసావా, అప్పుడు వచ్చి మళ్ళీ దాన్ని చూడొచ్చు. ఓకేనా? మార్క్ ఫర్ రివ్యూ అనే ఆప్షన్స్ ఉంటాయి. అలా నేను మళ్ళీ చెప్తుంటాను. లైవ్ నెక్స్ట్ లైవ్ సెషన్స్ కూడా ఉంది కదా, అందులో కూడా డిస్కస్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి అండ్ అదేవిధంగా మనకి ఇండియన్ కోస్ట్ గార్డ్లలో అసిస్టెంట్ కమాండెంట్ అనేది నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఈ నోటిఫికేషన్ గురించి కూడా ఒకసారి అయితే క్లియర్గా అయితే తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది కూడా అద్భుతమైనటువంటి నోటిఫికేషన్. ఆఫీసర్ లెవెల్లో వచ్చేటువంటి నోటిఫికేషన్లో దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి నైన్టీన్త్ ఫిబ్రవరి నుండి సిక్స్త్ మార్చ్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీని క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి పోస్టులు ఏమేమి ఉంటాయనంటే జీడీ ఉంటుంది, మెకానికల్ ఉంటుంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉంటారో, బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే దీని యొక్క ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఎప్పటి వరకు క్యాలిక్యులేషన్ చేసుకోవాలి ఏజ్ అని అంటే మీరు first July two thousand twenty four వరకు అయితే మీరు అయితే ఏజ్ అయితే క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఈ నోటిఫికేషన్ గురించి నేను స్పెషల్గా ఏం చెప్పలేదు, ఎందుకంటే మాక్సిమం ఈ నోటిఫికేషన్ ని టెలిగ్రామ్ లో పోస్ట్ చేశాను, అందులో మెయిన్ పాయింట్స్ ఇక్కడ చెప్పేశాను. అండ్ దీన్ని ఇంటర్వ్యూ ఆధారంగా తీసుకుంటారు, ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. అండ్ దీని యొక్క ప్రొసీజర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఫర్దర్గా మనం డిస్కస్ చేస్తూ వస్తాం. అండ్ అదేవిధంగా మనకి ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి అప్లికేషన్ చేసే క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, సో క్యాండిడేట్స్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, మీరు మీలో కొద్దిమంది ఏం చేశారంటే last time before last time కొన్ని డీటెయిల్స్ పెట్టారు. సో ఇప్పుడు ఫర్దర్గా అక్కడి నుంచి చేంజ్ అయినప్పటికీ లేదా ఆధార్లో కొంచెం నేమ్ ఏమైనా చేంజ్ చేయించుకున్నప్పటికీ అప్లికేషన్ చేసుకున్న పోతుంటే అథెంటికేషన్ ఫెయిల్డ్ అని వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటి ఆప్షన్ ఉంటుంది, ఎడిట్లోకి వెళ్ళి ప్రొఫైల్ ప్రొఫైల్లోకి వెళ్ళి ఎడిట్ ఉంటుంది, అది అప్డేట్ చేయాలి. లేదు అది అవ్వట్లేదు అని అంటే ఫర్గెట్ పాస్వర్డ్ చేయండి. అది అవ్వట్లేదు అంటే ఓన్లీ మన డీటెయిల్స్ పరంగానే అథెంటికేషన్ ఫెయిల్ వచ్చిన వాళ్ళు మన డీటెయిల్స్ పరంగానే అది తీసుకోవట్లేదు అంటే ఏఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. అదొకటి లాస్ట్ ఫైనల్ ఆప్షన్. ఉన్న ఆప్షన్స్లలో మనకి సైట్ నుంచి మనం ఏదైనా చేసుకొని లేని పక్షంలో మనం ఏం చేయాలి, ఏఆర్ఓ సెంటర్ ఒకటే మనకు ఉన్నది దిక్కు అంతే, అదొకటే దిక్కు. ఇంకా మెయిల్ చేసినా రిప్లై ఉండదు, నువ్వు ఎక్కడికి పోయినా ఉండదు. ఓ ఏఆర్ఓకి వెళ్తేనే అది కూడా రిప్లై ఇస్తారు అన్నట్టు, వాళ్ళే కరెక్షన్ చేసి ఇస్తారు, అది ఎడిట్ చేసి ఓపెన్ చేసి ఇస్తారు, ఇంకా అప్లికేషన్ చేసుకోండి అంటారు, అది అన్నట్టు. సో నీకేమైనా డీటెయిల్స్ అన్ని కూడా రాంగ్ ఎంటర్ చేసి ఉన్నా ఇంత ముందుకు ఏఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, సైట్లో అవ్వట్లేదు కదా, అదొకటి ఆప్షన్. లేదు నీకు అథెంటికేషన్ ఫెయిల్ అని వచ్చింది అని అంటే ట్రై చేసి ట్రై చేసి ఉండాలి, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయాలి, అవ్వట్లేదు అంటే ట్రై చేసే ముందు ఏం చేయాలి, అథెంటికేషన్ ఫెయిల్ వచ్చిన వాళ్ళు ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టుకోవాలి, కొత్త పాస్వర్డ్ వస్తుంది మెయిల్కి, మళ్ళీ అది ఎంటర్ చేసి లాగిన్ చేసి వచ్చే ఛాన్స్ ఉంది. లేదు అప్పుడు కూడా రాలేకపోతే ఏఆర్ఓ దగ్గరికి వెళ్ళాల్సిందే. కానీ అలానే కూర్చుంటే మాత్రం నువ్వే నష్టపోతావు. ఎందుకంటే ఆర్మీలో కూడా మంచి ఉద్యోగాలు, ఇది మంచి మంచి ఫెసిలిటీస్ ఉంది అగ్నివీర్కి, జబర్దస్త్ ఇంకా అది. ఓకేనా? మీరేమి కూడా వరి అవ్వకుండా ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ఏదైతే ఉందో అది వెళ్ళండి. కొంచెం రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది మరి తప్పదు, ఇంకా అంత దూరం వెళ్ళాలంటే మన అవసరం, మనం ఏం చేస్తాం మరి, ఇక కుదరదు. ఇక అది కావాలంటే రిస్క్ తీసుకోవాలి. ఏదో ఇప్పుడు ఫ్రెండ్ మా ఫ్రెండ్ పిలిచాడనే ఫంక్షన్ ఉంటే అప్పుడు వెళ్తాం కదా, దూరం ఉన్నా కానీ అలా వెళ్ళి రావాల్సింది అన్నట్టే. ఇక అట్లనే అనుకుని వెళ్ళాలి, మన లైఫ్ కదా. ఇది చేసి మనకి ఇంకా చాలా మంది కూడా కోస్ట్ గార్డ్ డీబీ నోటిఫికేషన్ రాదా, యాంత్రిక్ నోటిఫికేషన్ రాదా అన్నారు. అవి చాలా లీస్ట్ పోస్టులు అయితే ఉన్నాయి. వచ్చిన మనం ఆ లీస్ట్ పోస్టులను మనం ఏం చేసుకోలేము, ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్లో మన కేటగిరీకి వస్తుందో రాదో, ఓబీసీకి అసలు వస్తుందో రాదో, ఓసీకి అండ్ ఎస్సీ ఎస్టీకి అయితే ఒక పోస్ట్ ఉంటుందా, జీరో పోస్ట్ ఉంటాయని తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే నోటిఫికేషన్ అలా పెండింగ్ పెడుతూ నెక్స్ట్ టైంకి మళ్ళీ అయితే యాడ్ చేసి ఇద్దామన్న ఉద్దేశంలో అయితే ఉన్నారు. లాస్ట్ టైం యాంత్రిక్ కూడా అలానే డీబీ జీడీ రెండు ఇచ్చేసి యాంత్రిక్ బిఫోర్ లాస్ట్ టైం ఆపేశారు, మళ్ళీ లాస్ట్ టైం ఇచ్చేసారు.
అంటే ఈసారి కూడా డీబీ అండ్ అదేవిధంగా యాంత్రికాలు ఆపి పోస్ట్ కొంచెం ఎక్కువ ఇద్దామన్న ఉద్దేశంలో ఉన్నారు అనుకుంటున్నాను. నా ఎక్స్పెక్టేషన్గా అదే కరెక్ట్ అని, మ్యాక్సిమం అదే కరెక్ట్ ఇంకా. కాబట్టి అదైతే కాస్త పెండింగ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైంకి అయితే వస్తుంది, పక్కా వస్తుంది. మొత్తం తీసేసారు అనేది అయితే లేదు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా రిక్రూట్మెంట్ ర్యాలీస్ ఉంటాయి, మీకు ఐడియానే ఉండొచ్చు. రిక్రూట్మెంట్ ర్యాలీస్ వచ్చేసి మనకి ఏంటంటే ఆల్రెడీ వేరే వేరే మధ్యప్రదేశ్ కానీ సో అటు సైడ్ అయితే కొంచెం అయితే కండక్ట్ చేస్తున్నారు అన్నట్టు. కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ అన్ని కలిపి అండ్ కొన్ని కొన్ని అదైతే స్టేట్లలో కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ అన్ని కలిపేసి అది వీళ్ళైతే కండక్ట్ చేస్తున్నారు. అలానే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మెడికల్ డిపార్ట్మెంట్ అందరికీ కాదు అందరికీ కాదు మెడికల్ అసిస్టెంట్ ఉంటుంది కదా, దీనికి మాత్రమే లాస్ట్ టైం ఒకసారి కండక్ట్ చేశారు. మన స్టూడెంట్ కూడా అందులో గెటిన్ అయిపోయారు. సో అయితే ఆ యొక్క నోటిఫికేషన్ తమిళనాడులో ఉండే ఛాన్స్ ఉంది. అది రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. బైపీసీ స్టూడెంట్స్కి ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ బైపీసీ స్టూడెంట్స్ కూడా మీరు కూడా ప్రిపరేషన్లో ఉండండి నాన్న. అండ్ ఎయిర్ ఫోర్స్లో అందరికీ ఇప్పట్లో అయితే రావట్లేదు, కానీ ఈ మెడికల్ది మాత్రం కండక్ట్ చేస్తున్నాడు రిక్రూట్మెంట్ అనేది. ఏది ర్యాలీ టైప్లో నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇంటేక్ టైప్లో తీసుకోకుండా డైరెక్ట్ ర్యాలీ కండక్ట్ చేస్తారు. ఇది బాగుంటుంది. ఇందులో గెటిన్ కావాలంటే కొంత సబ్జెక్ట్ ఉంటే చాలు, మంచిగా బెటర్గా గెటిన్ అయిపోతారు. తక్కువ కాంపిటీషన్ ఉంటుంది మనకి, ఎందుకంటే అంత దూరం తమిళనాడు వెళ్ళాలా, పుదుచ్చేరి వెళ్ళాలా, ఇట్లా అని ఆలోచిస్తారు అన్నట్టు. సో బెటర్గా అయితే ఉంటుంది అన్న, ప్రిపేర్ అయితే అవ్వండి. అండ్ అదేవిధంగా ఏదైతే బైపీసీ వాళ్ళకి ఆర్మీ నర్సింగ్ సంబంధించినటువంటి అప్లికేషన్ టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పారు చాలా కొద్దిమంది అయితే, అది కూడా అయితే నేను ఒకసారి చెక్ చేస్తాను, చెక్ చేసి ఏమన్నా ఉంటే చెప్తాను అన్నట్టు. అండ్ ఒక క్వాలిఫికేషన్ పెట్టిన తర్వాత ఆ క్వాలిఫికేషన్ అప్డేట్ అవ్వట్లేదు అన్నారు. ఒక స్టూడెంట్ కాంటాక్ట్ అయ్యారు నిన్న, కాబట్టి అతన్ని చూసి నేనైతే మీకైతే చెప్తాను ఏదైందని. సో ఎనీ ఇన్ఫర్మేషన్ నేనైతే ప్రతిదీ అయితే పాస్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే ఆర్మీ జీడీ స్పెషల్ బుక్ అయితే మనమైతే రిలీజ్ చేస్తున్నాం కాబట్టి ఆ వర్క్లో నేనైతే అప్ టు ఒక టెన్ డేస్ వరకు అయితే మనమైతే దానికి టైం స్పెండ్ చేయడము అనేది జరగడం కాబట్టి ఆ బుక్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్, మీకు వస్తుంది మార్కెట్లోకి. అమేజింగ్ బుక్ నాన్న, అంత మంచి బుక్ రాసినందుకు నా మీద నాకే అనిపించింది ఇంత బెటర్గా అసలు ఎలా ఎక్కడ అనేసి. నేను చాలా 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 సాటిస్ఫైడ్ ఆ బుక్తో. సో మీకు కూడా చాలా కంటెంట్ అయితే ఉంటుంది. ఆర్మీ జీడీకి సంబంధించినటువంటి స్పెషల్ బుక్ కావాలి అని అనుకుంటే త్వరలో అయితే అనౌన్స్ చేస్తాను. అది మన own U F J publications, full copyrighted, మనకే అది అర్హత, పేటెంట్ మనకే, ఓకేనా. అది ఫుల్ ఓన్ కంటెంట్ అన్నట్టు. సో విత్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది మ్యాథ్స్ అనేది, కొన్ని కొన్ని టిప్స్ కూడా ఉంటాయి అందులో. అండ్ బూస్ట్ your brain అని చెప్పేసి చాలా కూడా ఉంటాయి. ఇలా మీరైతే మంచి బుక్లో మంచి కంటెంట్ అయితే నేర్చుకుంటారు, అది మాత్రం ఫుల్గా. ఎందుకంటే అది నేను ఒక్కటే ఏం రాయలేదు, మనతో పాటు మ్యాథ్స్ ఫ్యాకల్టీ, జీకే ఫ్యాకల్టీస్ వీళ్ళందరూ కూడా మ్యాటర్ గ్యాదర్ చేసినటువంటిది ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్తో. సో ఎనీవే మనం ఎక్కడైనా కానీ మనము ఎప్పుడైనా మీకు సపోర్టెడ్గా ఉండేదే చేస్తాం. సో ఎనీవే సో ఫర్దర్గా అన్ని అప్డేట్స్ కూడా మనం అయితే డిస్కస్ చేస్తూ ఉంటాం. ఇంకా చాలా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అండ్ టెలిగ్రామ్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి, యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. Thank you friends, thank for watching, all the best.